దేశంలో వ్యవసాయ రంగానికి నైరుతి రుతుపవన వర్షాలే ప్రధాన ఆధారం. 70% సాగు విస్తీర్ణం వీటిపైనే ఆధారపడి ఉంటుంది. గతేడాది ఆశించిన స్థాయిలో నైరుతి వర్షాలు కురిపించకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. అయితే ఈ ఏడాది మాత్రం ముందుగానే వచ్చాయి. దీంతో రైతాంగంలో ఆశలు చిగురించాయి. కానీ ప్రస్తుతం మహారాష్ట్ర వరకు విస్తరించిన రుతుపవనాలు అక్కడి నుండి ముందుకు కదలడం లేదని, మరో వారం రోజుల పాటు ఇలాగే ఉంటాయని అంటున్నారు. దేశంలోకి ముందుగానే ప్రవేశించిన నైరుతి రుతుపవనాల వేగం ప్రస్తుతం నెమ్మదించింది. రుతుపవనాలు బుధవారం నాటికి మహారాష్ట్రలోని పలు ప్రాంతాలకు విస్తరించాయి. అయినప్పటికీ మధ్య, ఉత్తర భారత్లోని ప్రాంతాలకు చేరడానికి మరికొంత సమయం పట్టే సూచనలు కనిపిస్తున్నాయని భారత వాతావరణ విభాగం తెలిపింది. ఈ నేపథ్యంలో ఉత్తరాది రాష్ట్రాల్లో వేడిగాలులు కొనసాగుతున్నాయి. పంజాబ్, హర్యానా, చండీగఢ్, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, రాజస్థాన్లోని కొన్ని ప్రాంతాల్లో బుధవారం తీవ్ర వడగాల్పులు ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేశాయి. బంగాళాఖాతం మీదుగా వచ్చే రుతుపవనాలు బలహీనంగా ఉన్నాయని, అవి చురుగ్గా మారడానికి మరికొంత సమయం పట్టవచ్చని ఐఎండీ అధికారులు పేర్కొన్నారు. మహారాష్ట్రకు చేరుకున్న తర్వాత నైరుతి రుతుపవనాలు నెమ్మదించాయి. ఊపందుకోవడానికి మరో వారం పట్టొచ్చు అని చెప్పారు. ఒడిశా, ఆంధ్రప్రదేశ్, బంగాళాఖాతం వాయువ్య ప్రాంతాలకు రుతుపవనాలు 3 నుంచి 4 రోజుల్లో చేరుకోవచ్చని అంచనా వేసింది. ఆసియాలోని మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయిన భారత్లో ఆర్థిక వృద్ధికి కీలకమైన నైరుతి రుతుపవన వర్షాలు సాధారణంగా జూన్ మొదటి వారంలో దక్షిణాదిలో ప్రారంభమవుతాయి. జూలై 8 నాటికి దేశవ్యాప్తంగా వ్యాప్తి చెంది వరి, పత్తి, సోయాబీన్, చెరుకు వంటి పంటలను వేయడానికి వీలు కల్పిస్తాయి. ఐఎండీ అంచనా వేసినట్లు ఈ ఏడాది 2 రోజుల ముందుగానే నైరుతి పలకరించింది. కేరళను మే 30 తాకిన రుతుపవనాలు అక్కడి నుండి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర మీదుగా అన్ని ప్రాంతాలకు విస్తరించాయి. ముంబై తీరానికి షెడ్యూల్ కంటే 2 రోజుల ముందుగానే చేరుకున్నాయి. అక్కడి నుండి వీటి వేగం తగ్గిపోయింది. రుతుపవనాల కారణంగా దక్షిణాదిలో వేసవి ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయి. కానీ ఉత్తర, మధ్య భారతంలో భానుడు భగభగలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఉత్తరాది రాష్ట్రాల్లో 42 నుంచి 46 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సాధారణం కంటే ఇవి 3 నుంచి 5 డిగ్రీలు ఎక్కువ. మరో 2 వారాల పాటు ఉత్తరప్రదేశ్, బీహార్, పంజాబ్, హర్యానా, ఉత్తరాఖండ్, ఒడిశాలో వేడిగాలులు కొనసాగుతాయని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. వచ్చే 15 రోజుల్లోగా వడగాల్పుల నుండి ఉపశమనంపై ఎటువంటి సూచనలు కనిపించడం లేదు. నైరుతి రుతుపవనాలు నెమ్మదించడంతో ఉత్తరాదిలో ఉష్ణోగ్రతలు కొనసాగుతాయని అధికారులు చెప్పారు.